సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గౌరవ ఎన్వి రమణ గారు ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ సోషల్ మీడియా మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయనకు మెయిన్ స్ట్రీమ్ మీడియా మున్ మీద ఉన్న అపేక్షను మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన అంటే చాలా కాలంగా ఈనాడు పత్రికతోటి అనుబంధం కలిగి ఉన్నారు. పచ్చ మీడియాలోని అనేక శక్తులు ఆయనకు మద్దతుగా ఉన్నాయి, ఆయన కూడా వారికి మద్దతుగా ఉన్నాడు. ఆయన కొంతకాలం ఈనాడులో విలేజ్లో స్ట్రింగర్గా కూడా పనిచేసినట్టుంది. అప్పటికే నేను చాలా సీనియర్ పొజిషన్లో అక్కడ పనిచేసేవాడిని, హైదరాబాద్ డెస్క్లో పనిచేసేవాడిని. అది అలా ఉంచితే ఆయనకి రామోజీరావు పట్ల గారి పట్ల గౌరవం ఉండటాన్ని మనం ఎవ్వరము తప్పుపట్టలేదు. నేను నేను కూడా రామోజీరావు గారి పట్ల చా అనేక అంశాల్లో ఆయన చాలా గౌరవంగా చూస్తాను. అలాగే అనేక అంశాల్లో ఆయనతో డిఫర్ అవుతాను. ఆయనకు విమర్శించడానికి కూడా నేను వెనుకాడను, ఆయన్ని గౌరవించడానికి కూడా నేను వెనుకాడను. అదే అయితే ఎన్వి రమణ గారు, గౌరవ ఎన్వి రమణ గారు, రామోజీరావు గారు కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా చేసినవన్నీ ఒప్పులే, ఈ సోషల్ మీడియా చేస్తున్నవన్నీ తప్పులే అన్న విధంగా మాట్లాడారు. కానీ అది నిజం కాకపోవచ్చు. అంటే నిజానికి సోషల్ మీడియాలో అనేక సకారాత్మక శక్తులు అంటే పాజిటివ్ ఫోర్సెస్ ఉన్నాయి. అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో నకారాత్మక నెగిటివ్ ఫోర్సెస్ చాలా ఉన్నాయి. నిజానికి పత్రికా రంగంలో కానీ మీడియా రంగంలో కానీ ఎప్పుడైనా సోషల్ మీడియాకు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల చరిత్ర కంటే ఎక్కువ లేదు. మరి ప్రింట్ మీడియాకు ఎలక్ట్రానిక్ మీడియాకు చాలా సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ప్రింట్ మీడియా అయితే వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఎలక్ట్రానిక్ మీడియా కూడా దాదాపు యాభై అరవై సంవత్సరాల చరిత్ర ఉన్నది. అవి మొట్టమొదట స్టార్ట్ అయినప్పుడు, ప్రింట్ మీడియా స్టార్ట్ అయినప్పుడు ఎల్లో జర్నలిజము లేకపోతే నెగిటివ్ జర్నలిజం చాలా ఎక్కువగా విపరీతంగా ఉండేది. అలాగే సోషల్ మీడియాలో కూడా అనేక శక్తులు నెగిటివ్ ఫోర్సెస్ ఉన్నాయి. అది వాటిని తప్పకుండా కరెక్ట్ చేయాలి, దానికి నియంత్రణ అవసరమే. అదే నియంత్రణ అవసరమని సోషల్ మీడియాలో సకారాత్మక శక్తులన్నీ ఎప్పుడూ చెప్తూనే ఉన్నాయి. సోషల్ మీడియాకు చెడ్డ పేరు తెచ్చే అవకాశాలున్న సంస్థలను నియంత్రించాల్సిన అవసరం ఉన్నది. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియానే బరితెగించి వ్యవహరిస్తున్న సమయంలో సోషల్ మీడియాను మనము అదుపు చేయగలుగుతామా? మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బ్లాక్ మెయిలర్స్ లేరా అనే ప్రశ్న సహజంగా వినిపిస్తుంది. అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా సంఖ్య చాలా తక్కువగా ఉండడం వలన వాటిని అదుపు చేయటము రాజకీయ నాయకులకు సులువు, అధికారంలో అధికార వ్యవస్థలో ఉన్న వారికి సులువు, కార్పొరేట్ శక్తులకు సులువు. కానీ సోషల్ మీడియా చాలా విస్తృతంగా విస్తరించడము, అది వేలాది మంది లక్షలాది మంది తమ అభిప్రాయాలను ధైర్యంగా పెట్టడం, యూట్యూబ్లో కానీ ఇతర సోషల్ మీడియా పోస్టింగ్లు పెట్టడం అనేది అధికారంలో ఉండేవారికి అంత నచ్చే విషయం కాదు. అదే అభిప్రాయాన్ని అటువంటి అభిప్రాయాన్ని అటువంటి అభిప్రాయాన్ని మన గౌరవ Former chief justice supreme court Ramana గారు కూడా వ్యక్తం చేశారు. ఆయన చాలా కాలము జడ్జి స్థానంలో ఉండటం వల్ల ఆయన ఈ పరిణామాలను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేసి ఒక ఫైనల్ అభిప్రాయాన్ని వ్యక్తం వ్యక్తం చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే ఆయన అభిప్రాయం ఏమిటని తెలుసుకోవడానికి చాలామంది ఆసక్తి ఉంది, నాకు కూడా ఆసక్తి ఉంది. ఆయన గతంలో కూడా సోషల్ మీడియా గురించి చాలా నెగిటివ్ ప్రచారం మాట్లా మాట్లాడారు. ఎందుకంటే ఆయన వ్యక్తిగత అనుభవం ఏంటంటే ఆయన అమరావతిలో భూముల గురించి వాటి గురించి వచ్చినప్పుడు ఆయన గురించి కొన్ని విమర్శలు వచ్చాయి. అది నిజమా కాదా అన్నది ఇక అది ఎవరి అభిప్రాయానికి వాళ్ళకు వదిలేద్దాం. కానీ ఏంటంటే మనము ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టుకి రాజ్యాంగం ప్రసాదించిన స్వేచ్ఛను సంపూర్ణంగా వినియోగించుకున్నారా లేదా అన్న అంశం మీద కూడా చాలా చర్చ జరిగింది. నేను ఇటీవల నెట్ఫ్లిక్స్లో ఒక సినిమా చూస్తున్నాను, జాలీ అనే సినిమా. అందులో ఒక జడ్జి గారు చాలా చక్కని అభిప్రాయం వ్యక్తం చేశారు. అది మనం తెలుసుకోవడం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అది మీకు చదివి వినిపిస్తాను. ఆ జడ్జి గారి అభిప్రాయం ఎంత చక్కగా ఉందంటే అది నిజానికి ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతున్నదేమో అని నాకు అనిపించింది. అందువల్ల ప్రజల దృష్టికి తీసుకురావడం నా బాధ్యతగా భావించి చెప్తా ఉన్నాను. ఆ జడ్జి గారు ఒక సందర్భంగా చెప్తారు, In our constitution there are two very important things, letter and spirit. Everybody follows what is written, but the spirit is forgotten. In our constitution there are two very important things. మన రాజ్యాంగంలో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి, లెటర్ అండ్ స్పిరిట్. అంటే ఏది రాయబడింది దాని స్ఫూర్తి ఏమిటి, రాజ్యాంగం స్ఫూర్తి ఏమిటి. ప్రతి వాళ్ళు లిఖితపూర్వకంగా ఉన్న దాన్ని ఫాలో అవుతున్నారు తప్ప రాజ్యాంగ స్ఫూర్తిని పాటించటం లేదు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసే విధంగా చెప్పారు. మరి జస్టిస్ గౌరవ జస్టిస్ ఎన్వి రమణ గారు లెటర్ ప్రకారం వెళ్ళారా, స్పిరిట్ ప్రకారం వెళ్ళారా అనేది ఆయన తీర్పులు చూస్తే మనకు అర్థమవుతుంది. అది అలా ఉంచితే అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియాని అదుపు చేయడానికి ఏమైనా ప్రయత్నం జరిగిందా? మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ వస్తున్న అనేక వార్తలు కానీ, ఛానల్స్లో వస్తున్న వార్తలను కానీ వాటిని నియంత్రించడానికి ప్రయత్నం జరిగిందా? అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు పబ్ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కానీ అదుపు చేయటానికి, అణచివేయటానికి, ప్రశ్నించే వారి గొంతులు నొక్కేయటానికి చేస్తున్న ప్రయత్నాలకి న్యాయ వ్యవస్థ ఏమైనా సహకరించిందా? ఓన్లీ లిప్ సర్వీస్ చేసిందా? Spirit of the constitution nineteen one A అమలు చేయటానికి కోర్టులు ఏమైనా సహకరించాయా?
సుప్రీంకోర్టుకి స్వయంగా అనేక కేసులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వము కీలక పదవుల్లో ఉండేవాళ్ళు, మీడియా వారు, టీవీ వారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కానివ్వండి, అది అన్నీ చేస్తుంటే, లేకపోతే ప్రజల్లో భిన్నాభిప్రాయాలు, ప్రజల్లో ద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తుంటే దాన్ని దృష్టి తీసుకొస్తే దాన్ని దాన్ని ఇంకొక రకంగా చేసేసి దేశద్రోహ నేరము అలా ఇలా అని చెప్పేసి మసిపూసి మారేడుకాయ చేసి దాన్ని అసలు వెలుగులోకి రాకుండా చేసేసారు కదా. అలాగే ఇప్పుడు ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన ఫిరాయింపుల చట్టం, అంటే పార్టీలు ఫిరా ఒక పార్టీలో నెగ్గి ఇంకో పార్టీలో ఫిరాయించిన వారిని డిస్క్వాలిఫై చేయాలన్న రాజ్యాంగ స్ఫూర్తిని కానీ చట్ట స్ఫూర్తిని కానీ అమలు చేశాయి కోర్టులు. దాదాపు ఆరు దశాబ్దాలుగా ఈ ఈ డింగ్ డాంగ్ బ్యాటిల్ ఎందుకు జరుగుతున్నది? రాజ్య రాజ్యాంగ రా రాజకీయ వ్యవస్థలో ఎందుకు అస్థిరత ఏర్పడింది? ప్రభుత్వాలను ఎందుకు కూలుస్తున్నారు? రాష్ట్రపతి పాలన ఎందుకు విధిస్తున్నారు? ఇటువంటి విషయాల్లో ఏదైనా మనకి సుప్రీంకోర్టులో ఏమైనా మార్గదర్శకత్వం వహించాయా? అందుకు సర్వోన్నత న్యాయస్థానం దారి చూపించిందా? ఇటువంటి ఎవరైనా ప్రశ్నిస్తే వారికి చాలా ఇబ్బందిగా ఉండొచ్చు. నేను అనుకోండి, సుప్రీంకోర్టుని మనల్ని సుప్రీంకోర్టుని ప్రశ్నిస్తారా? సుప్రీంకోర్టును ప్రశ్నించడం కాదు, విజ్ఞప్తి చేసుకోవటము, వారికి గుర్తు చేయటము. ఎందుకంటే ఏయో సమావేశాలకు వచ్చి కీలకోపన్యాసాలు చేయటము, అవార్డులు ఇవ్వటము, అదంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అవసరం, ఎంతోమంది సమాజ సేవ చేసి వచ్చిన వారికి గౌరవంగా ఇవ్వాల్సిందే. కానీ అసలు రామోజీరావు గారే కొన్ని చట్టవిరుద్ధమైన పనులు చేశాడని కదా రిజర్వ్ బ్యాంక్ కానీ ఇంక ఇతరులు కానీ చెప్పినప్పుడు వారిని గౌరవించడాన్ని, వారి పేరుని అవార్డులు పెట్టడాన్ని, ఇవన్నీ ప్రశ్నిస్తారు, కొంతమంది ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించడము, దాన్ని ఎంకరేజ్ చేయాలి నిజానికి. అంటే క్లాష్ ఆఫ్ ఐడియాస్ అంటాం కదా. ఈ ఇంతకుముందు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒక్కటే ఉన్నప్పుడు క్లాష్ ఆఫ్ ఐడియాస్కి అవకాశం లేదు. ఎందుకంటే అది ఒక ఇన్బ్రీడింగ్ వ్యవస్థలాగా వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళే చెప్పుకోవటం తప్ప ప్రజలు నిజంగా పబ్లిక్ ఒపీనియన్ ప్రజల్లోకి రాలేదు. ఇప్పుడు న్యూయార్క్లో మేయర్ మామ్దాని ఎన్నికయ్యారు చూడండి, ఆయన అవుట్ ఆఫ్ the బాక్స్లో వచ్చి సడన్గా మేయర్ అయ్యి అవ్వగలిగారు. అప్పుడు డిస్కషన్ జరిగినప్పుడే కదా, సోషల్ మీడియా ద్వారానే కదా ఆయన తన కీలక పదవిలోకి వచ్చి అధికారంలో ఉన్న వారిని ప్రశ్నించగలుగుతున్నాడు. సోషల్ మీడియా గొంతు నొక్కటం సరైన వైఖరి కాదు. సోషల్ మీడియాను నియంత్రించడం అవసరమే ఖచ్చితంగా. బాధ్యతారాహితంగా శక్తులు దీనిని అదుపులేని గుర్రంలాగా దాన్ని పరిగెత్తించడాన్ని అదుపు చేయాలి. కానీ సోషల్ మీడియాని కండమ్ చేయటం, ముఖ్యంగా కీలక పదవుల్లో ఉండి, రాజ్యాంగ వ్యవస్థలో ఉండి, గౌరవ స్థానాల్లో ఉండి, ఇది ఎవరి మాటకైతే విలువ ఉంటుందో వారు సోషల్ మీడియాని సరిగ్గా అర్థం చేసుకోకుండా, దాని స్పిరిట్ని అర్థం చేసుకోకుండా, ఇది సోషల్ మీడియా అనేది సామాన్య ప్రజల చేతిలో శక్తి, ఆ శక్తిని గుంజేసుకోవాలని ప్రయత్నించడం ఏదైనా సబబుగా ఉందా? ఖచ్చితంగా సబబుగా లేదు. అందుకని ఎన్వి రమణ గారు లాంటి బాధ్యతమైన పదవులు చేసిన వారు, సమాజంలో ప్రభావం ఉండేవారు తమ మాటలు మాట్లాడేటప్పుడు మరికొంత బాధ్యతాయుతంగా, మరికొంత ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. నిజానికి నేను ఈనాడులో తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు పనిచేశాను. అలాగే మీడియాలో యాభై సంవత్సరాలు పనిచేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేశాను, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేశాను, సోషల్ ఇప్పుడు సోషల్ మీడియాలో నేను కూడా ఒక యూట్యూబ్ రన్ చేస్తున్నాను. నేను ఇది ఎవల్యూషన్ అంతా జాగ్రత్త చూశానండి. హిస్టరీ ఆఫ్ ప్రింట్ మీడియా చూశాను, హిస్టరీ ఆఫ్ టెలివిజన్ చూశాను, హిస్టరీ ఆఫ్ సోషల్ మీడియా చూశాను. ఇవన్నీ ఏంటంటే they are emerging forces, కొత్త కొత్త ఫోర్సెస్ వస్తున్నాయి. వాటిని రెగ్యులేట్ చేసి ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. కానీ వాటి గొంతు నొక్కడానికి ప్రయత్నించడము సాధ్యం కాదు. గొంతు నొక్కడానికి ప్రయత్నించడము లేకపోతే గొంతు నొక్కే రకమైన వాతావరణాన్ని సృష్టించడము అసలే సాధ్యం కాదు. ఖచ్చితంగా సోషల్ మీడియాలో అవాంఛనీయమైన శక్తులు చాలా ప్రవేశించాయి. దానికి కారణము ప్రధాన రాజకీయ పార్టీలే. వాళ్ళే ఒక సోషల్ యూట్యూబ్ తయారు చేసే, లేకపోతే రీల్స్ తయారు చేసే వారిని తయారు చేసి వాళ్ళు ప్రజల మీద వదిలిపెట్టారు. వాళ్ళు ఫేక్ న్యూస్ని ప్రజల్లోకి పెట్టి మీడియా యొక్క ప్రాధాన్యతను, మీడియా యొక్క విశ్వసనీయతను దెబ్బతీస్తున్నారు. కానీ చాలా సీరియస్ యూట్యూబర్స్ ఉన్నారన్న విషయాన్ని కూడా గమనించాలి. ప్రజలు వారి మాట ఎక్కువ విలువేస్తున్నారు. వాళ్ళు ఏదో ఇన్ఫ్లుయెన్స్ అంటారా ఏమంటారా అనేది మనకు తెలియదు. కానీ నిజానికి main stream print media, main stream electronic media కంటే సోషల్ మీడియాలో వాటికి మాటలకు విలువ ఎక్కువ ఇచ్చే ఒక సీరియస్ జనం ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, లేకపోతే ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఈనాడు ఏదో భగవద్గీత, ఈనాడులో ఎంత వచ్చేదంతా నిజము అన్న అభిప్రాయాన్ని సృష్టించడానికి కూడా ప్రయత్నించారు. ఈనాడులో నేను తొమ్మిదిన్నర సంవత్సరాలు పనిచేసినప్పుడు, ఎర్లీ స్టేజెస్లో పనిచేసేటప్పుడు అది అది అలాగే ఎవాల్వ్ అయిందని నేను చూశాను. అది ఏమి భగవద్గీత కాదు, అది విశ్వసనీయత కూడా లేని పత్రిక. అనేక అంశాలు దానికి రాగద్వేషాలు చాలా ఎక్కువ, సబ్జెక్టివిటీ ఎక్కువ, ఆబ్జెక్టివిటీ అనేది చాలా తక్కువ. అలాగే అనేక అంటే రామోజీరావు గారు వ్యక్తిగత వ్యక్తిత్వంలో కొన్ని పరిమితుల వల్ల ఆ పత్రిక అలా వెళ్ళింది. నిజానికి అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆయన ఏంటంటే ఏదో అసలు చంద్రబాబు ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కానీ ప్రయత్నించలేదు అన్నట్లుగా కూడా చాలా ఉదారంగా చెప్పేశారండి. అసలు ఎన్టీ రామారావు గారు స్వయంగా మాట్లాడిన మాటలు, లేకపోతే ఎన్టీ రామారావు గారు ప్రభుత్వంలో జోక్యం చేసుకోవటం వల్లనే, ఎన్టీ రామారావు ఆయన మాట వినకపోవటం వల్లనే ఎన్టీ రామారావుని కూల్చి ఆయన అల్లుడు చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకొచ్చారని ప్రజలందరికీ బాగా తెలుసు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రులు ఇద్దరు ఏదో అసలు ఆయన ఎవరి ప్రభావానికి లోనుగాడు, లేకపోతే ఎవరి పేరు రికమెండ్ చేయడు అని చెప్పటము, ఎవరి పేరు ఆయన అలా చెప్పడం అంటే అంటే లోపల ఉండి పనిచేసిన వాళ్ళకి మాకు బాగా తెలుసు. ప్రభుత్వాలను బ్లాక్మెయిల్ చేసి వ్యాపార ప్రకటనలు తెచ్చుకోవటం, అనుమతులు తెచ్చుకోవటం, ఇవన్నీ మేము కళ్ళతో చూసాం. ఇవన్నీ చెప్పుకోవడం సబబుగా ఉండదు కాబట్టి స్పెసిఫిక్స్కి వెళ్లకుండా చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియా గొంతు నొక్కే ప్రయత్నాలని చాలా కీలకమైన అధికార వ్యవస్థలో పనిచేసేవాళ్ళు కానీ, అధికార వ్యవస్థల్లో పనిచేస్తున్న వారు కానీ ప్రయత్నం చేయకూడదని చెప్పడానికే ఇది చేశాను. నిజానికి సోషల్ మీడియా ద్వారానే కొన్ని నిజాలు ప్రజలకు తెలుస్తున్నాయి. Other side of the coin, ఇంతకుముందు other side of the coin తెలిసేది కాదు. ఈనాడు పత్రికలోనో లేకపోతే ఇంగ్లీష్ పత్రికలో ఏదో వస్తుంది. అప్పుడు కూడా ప్రజలకి తెలుసుకునే జిజ్ఞాస కోసమే కమాండో అనే పత్రిక, లేకపోతే ఎన్కౌంటర్ అనే పత్రిక, వాటిలో కూడా విపరీతమైన సర్క్యులేషన్ ఉండేది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మెయిన్ స్ట్రీమ్ అబద్ధాలు చెప్తున్నది, మెయిన్ స్ట్రీమ్ కొన్ని నిజాలను మాత్రమే చెప్తున్నది, మెయిన్ స్ట్రీమ్ అర్ధసత్యాలను మాత్రమే చెప్తున్నది, కొన్నిటిని కొంతమంది మీద రాగద్వేషాలతో వ్యతిరేక ప్రచారం చేస్తుంది, కొన్ని పార్టీలు అంటే గిట్టక విపరీత ప్రచారం చేస్తున్నది. ఇప్పుడు కూడా జరుగుతున్నది కదా వన్ సైడెడ్ విపరీతమైన ద్వేష ప్రచారము, కొంతమంది వ్యక్తిత్వ హననం చేయటానికి మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రయత్నిస్తుంది. దాని గురించి మాట్లాడకుండా ఏదో సోషల్ మీడియాలో దానికి ఏదో వ్యూవర్షిప్ తక్కువే ఉండవచ్చు, సోషల్ మీడియాలో కొద్దిమంది చూస్తుండవచ్చు, చాలా ఎక్కువ మంది కూడా చూస్తుండవచ్చు. వా వాళ్ళ గొంతు గురించి మాట్లాడే బదులు ముందు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో జరిగిన అవకతవకలను కంట్రోల్ చేయటానికి న్యాయ వ్యవస్థ ఏదైనా చేయగలుగుతుందా, లేకపోతే రాజ్యాంగ వ్యవస్థలు ఏమైనా జరుగుతా, ప్రెస్ కౌన్సిల్ ఏమైనా చేయగలుగుతుందా? ఆ ప్రయత్నాన్ని మానేసి సోషల్ మీడియా అంటే చిన్న పిచ్చుకలు అవి, ఆ పిచ్చుకల మీద బాణాలు వేయటం తేలిక కాబట్టి బాణాలు వేస్తున్నారని భావించాలా, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా జోలికి వెళ్తే మన వార్తలు కూడా రావు, మనల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు అని భావించి చేయట్లేదా? నాకు తెలుసు, నేను ఈనాడు పత్రికలో ఇతర పత్రికలు న్యూస్ ఎడిటర్గా ఉన్నప్పుడు యాజమాన్యాలు కొందరిని బ్లాక్ లిస్ట్లో పెడతాయి, కొందరిని హైలైట్ చేస్తుంటాయి. మన సీజేఐ గారు రమణ గారు ఏం మాట్లాడినా ఈనాడులో ఫస్ట్ పేజీలో వస్తుంది, కొన్ని పత్రికలు అసలు రానే రాదు. కానీ రాగద్వేషాలు ప్రజలకు అర్థమవుతుంది. అందుకని ఫుల్ పేజీలు నిలువెత్తు ఫోటోలతోటి వేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆయనకి రామోజీరావు గారి మీద, రమణ గారికి రామోజీరావు గారి మీద, ఆయన పత్రిక మీద, ఆయన కుమారుడు నడిపే పత్రిక మీద చాలా ప్రేమాభిమానాలు ఉండొచ్చు. కానీ ఆయన రామోజీరావు గారి వ్యక్తిత్వం గురించి ఆయన కజిన్ బ్రదర్ కొడుకు పుస్తకాలు రాశారు, ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు పుస్తకాలు రాశారు, ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు ఇంకా జీవించే ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. అంటే చరిత్ర మీద మసిపూసి మారేడుగాయ చేసేసి అంటే ఆయన్ని సత్య అన్ని హండ్రెడ్ పర్సెంట్ సచ్చీలుడు ఎవరూ ఉండరండి, అది ఖచ్చితంగా అది నేను నమ్ముతున్నాను. రామోజీరావు గారి వ్యక్తిత్వంలో మహోన్నతమైన లక్షణాలు ఉన్నట్టే కొన్ని అస్సలు అటువంటి వ్యక్తికి ఉండకూడని లక్షణాలు కొన్ని ఉన్నాయి. అందువల్లనే ఆయన వ్యక్తిత్వంలో పరిమితులు ఉన్నాయని నేను చెప్పదలుచుకున్నాను. ఈ ఎండార్స్ చేయడానికి ముఖ్యమంత్రులు, మాజీ ప్రధాన న్యాయమూర్తులు, లేకపోతే రాష్ట్ర ఉపరాష్ట్రపతులు ఇలాంటి వాళ్ళు వచ్చి చెప్తే కొంచెం విడ్డూరంగా ఉంటుంది.